నమస్కారం అందరికీ. మనందరికీ ఈమెయిల్ ఓపెన్ చేసినప్పుడు ఏదో ఒక లాటరీ తగిలిందని లేదా మనకు సంబంధం లేని బ్యాంక్ నుండి అలర్ట్ అని మెసేజ్లు వస్తూనే ఉంటాయి. వీటిని మనం సాధారణంగా స్పామ్ అని పిలుస్తాం మరియు డిలీట్ చేసేస్తుంటాం. కానీ సైబర్ సెక్యూరిటీ ప్రపంచంలో యాంటీ స్పామ్ అంటే కేవలం ఇన్బాక్స్ని శుభ్రం చేయడం మాత్రమే కాదు. ఇది ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన సైబర్ దాడులు మీ కంప్యూటర్ని చేరకుండా అడ్డుకునే ఒక అధునాతన రక్షణ వ్యవస్థ. ఈ రోజు మనం యాంటీ స్పామ్ ఎలా పనిచేస్తుంది, అది ఎలాంటి ముప్పులను ఆపుతుంది మరియు రెండు సున్నా రెండు ఐదులో దీని ప్రాముఖ్యత ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఒక ఈమెయిల్ సురక్షితమైనదా లేక ప్రమాదకరమైనదా అని యాంటీ స్పామ్ సిస్టమ్ ఎలా నిర్ణయిస్తుంది? ఇది ప్రధానంగా మూడు పద్ధతుల్లో పనిచేస్తుంది. మొదటిది రిప్యుటేషన్ ఫిల్టరింగ్. దీనిని ఒక డిజిటల్ సెక్యూరిటీ గార్డ్ లాగా భావించండి. మెయిల్ లోపల ఏముందో చూడకముందే పంపిన వ్యక్తి యొక్క ఐడెంటిటీని ఇది తనిఖీ చేస్తుంది. గ్లోబల్ బ్లాక్ లిస్టులను తనిఖీ చేసి ఆ ఐపీ అడ్రస్ నుండి గతంలో ఏవైనా తప్పుడు మెయిల్స్ వచ్చాయా అని చూస్తుంది. రెండవది కంటెంట్ మరియు హ్యూరిస్టిక్ అనాలిసిస్. ఇది ఒక స్కానర్ లాంటిది. ఈమెయిల్లో అర్జెంట్, ఫ్రీ లేదా పాస్వర్డ్ వంటి అనుమానాస్పద పదాలు ఉన్నాయా అని చూస్తుంది. ఆధునిక సిస్టమ్స్ ఇప్పుడు మెషీన్ లెర్నింగ్ ఉపయోగిస్తున్నాయి. అంటే మీరు గతంలో వేటిని స్పామ్ అని మార్క్ చేశారో గమనించి భవిష్యత్తులో అలాంటి వాటిని ఆటోమేటిక్గా గుర్తిస్తాయి. మూడవది టెక్నికల్ ఆథెంటికేషన్. ఇది పాస్పోర్ట్ కంట్రోల్ లాంటిది. S P F, D K I M మరియు డిమార్క్ వంటి ప్రోటోకాల్స్ ద్వారా ఈ మెయిల్ నిజంగా ఆ వ్యక్తి నుండే వచ్చిందా లేక ఎవరైనా వేరే పేరుతో పంపారా అని నిర్ధారిస్తుంది. యాంటీ స్పామ్ టూల్స్ మనల్ని కొన్ని భయంకరమైన దాడుల నుండి కాపాడతాయి. వాటికి కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఒకటి, ఫిషింగ్. మీకు మైక్రోసాఫ్ట్ లేదా మీ బ్యాంక్ నుండి వచ్చినట్లుగా ఒక నకిలీ మెయిల్ వస్తుంది. మీ పాస్వర్డ్ ఎక్స్పైర్ అయింది, ఇప్పుడే మార్చుకోండి అని ఒక లింక్ ఇస్తారు. యాంటీ స్పామ్ ఆ లింక్ని స్కాన్ చేసి అది ఒక దొంగ వెబ్సైట్ అని గుర్తించి వెంటనే దాన్ని బ్లాక్ చేస్తుంది. రెండు, మాల్ స్పామ్. ఇది చాలా ప్రమాదకరం. మీకు ఒక ఈమెయిల్ వస్తుంది. అందులో ఐఎన్వివైసిఈ రెండు సున్నా రెండు ఐదు జిప్ అనే ఫైల్ ఉంటుంది. మీరు దాన్ని ఓపెన్ చేస్తే మీ కంప్యూటర్లోకి రాన్సమ్వేర్ ప్రవేశిస్తుంది. యాంటీ స్పామ్ సాఫ్ట్వేర్ ఇలాంటి అటాచ్మెంట్లను ఒక సురక్షితమైన ప్రదేశంలో ఓపెన్ చేసి పరీక్షించి వైరస్ ఉంటే ఆపేస్తుంది. మూడు, business email compromise. మీ కంపెనీ యజమాని పంపినట్లుగా ఒక మెయిల్ వస్తుంది. నేను బిజీగా ఉన్నాను, వెంటనే ఈ అకౌంట్కు డబ్బులు పంపు అని అందులో ఉంటుంది. యాంటీ స్పామ్ ఆ మెయిల్ అడ్రస్లోని చిన్న చిన్న మార్పులను కనిపెట్టి అది ఫ్రాడ్ అని మనల్ని హెచ్చరిస్తుంది. నాలుగు, quishing. ఇది రెండు సున్నా రెండు ఐదులో కొత్తగా వస్తున్న ముప్పు.
ఈమెయిల్లో లింక్ బదులు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. మీరు దాన్ని స్కాన్ చేస్తే మీ డేటా చోరీకి గురయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడు వస్తున్న అడ్వాన్స్డ్ యాంటీ స్పామ్ టూల్స్ ఆ క్యూఆర్ కోడ్ను కూడా స్కాన్ చేయగలవు. పెద్ద పెద్ద కంపెనీలు మైన్కాస్ట్ లేదా ప్రూఫ్ పాయింట్ వంటి శక్తివంతమైన గేట్వేలను ఉపయోగిస్తాయి. ఇవి సెకనుకు లక్షలాది మెయిల్స్ను ఫిల్టర్ చేయగలవు. ఇక చిన్న వ్యాపారాలు మరియు సాధారణ వినియోగదారుల కోసం మైక్రోసాఫ్ట్ డిఫెండర్ ఫర్ ఆఫీస్ మూడు వందల అరవై ఐదు లేదా గూగుల్ వర్క్ స్పేస్ సెక్యూరిటీ అద్భుతంగా పనిచేస్తాయి. ఇవి నేరుగా మీ ఇన్బాక్స్లోనే ఉండి నిరంతరం కాపాడతాయి. ఒకవేళ మీరు మీ స్వంత సర్వర్ వాడుతుంటే, స్పామ్ అసాసిన్ వంటి ఓపెన్ సోర్స్ టూల్స్ కూడా బాగా ఉపయోగపడతాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచవ్యాప్తంగా వచ్చే ఈమెయిల్స్లో ఎనభై శాతం కేవలం స్పామ్ మెయిల్సే. యాంటీ స్పామ్ లేకపోతే మన డిజిటల్ కమ్యూనికేషన్ పూర్తిగా కుప్పకూలిపోతుంది. ఇది మన ఇన్బాక్స్ను కాపాడే ఒక నిశ్శబ్ద యోధుడు. ఈ వీడియో మీకు యాంటీ స్పామ్ గురించి మంచి అవగాహన కల్పించిందని ఆశిస్తున్నాను. మీ సంస్థ కోసం సరైన సాఫ్ట్వేర్ను ఎంచుకోవడంలో సహాయం కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. సురక్షితంగా ఉండండి. ధన్యవాదాలు.